సాక్షి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. అందరికీ mahashivratri శుభాకాంక్షలు. ఓం గణానా అంత్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం చంద్రరేఖాలహత్పాలం గంగాంభోవిరసజ్జటం పాదభూషా ఇతానంతం ఉమాకాంతపాస్మహే. ఓం నమః శివాయ. శివరాత్రి రోజు శివ పురాణం వంటివి చదువుకోవడం, శివ పురాణ పఠనం చాలా విశేషం. శివరాత్రి రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం కూడా చాలా విశేషం. శివరాత్రి రోజు విశేషం దక్షిణామూర్తి అంటే శివపార్వతుల స్వరూపం కాబట్టి దక్షిణామూర్తి స్వరూపాన్ని పఠించుకోవడం, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు వంటివి పఠించుకోవడం చాలా విశేషం. శివరాత్రికి సంబంధించినటువంటి మహత్యాన్ని తెలిపేటువంటి అనేక కథలు, పురాణ కథలు ఉన్నాయి. అలాంటి కథలన్నీ వినడం, ఈశ్వరుని యొక్క పురాణ కథలన్నీ కూడా చదువుకోవడం, తెలుసుకోవడం చాలా ఉత్తమం. విశేషించి శ్రీనాథుడు ఇచ్చినటువంటి కాశీఖండం వంటివి చదువుకోవడం. కాశీఖండంలో శ్రీనాథుడు చెప్పినటువంటి ఒక కథని శివరాత్రిలో విశేషంగా చెప్తారు. పూర్వం గుణదీశుడు అనేటువంటి ఒక అతను, ఆయన అనేక విషయ అనేక చెడు వ్యసనాలతో ఉండడం, అనేక తప్పుడు పనులు వంటివి చేయడం వంటివి చేస్తూ ఉండేవాడు. అలాంటి అతను ఒక తప్పుడు పని చేయగా అతని అతనిని విశేషించి ఆ రాజ్యంలో ఉన్నటువంటి రాజభటులు వెంబడించడం, ఆ వెంబడిస్తున్నప్పుడు అతను ఒక శివాలయంలోకి పారిపోయి దాక్కోవడం, ఆ దాక్కున్న సమయం ఆ రోజు రాత్రి శివరాత్రి అవ్వడం, ఆ శివరాత్రి రోజు ఆయన అక్కడ భయపడుతూ భయపడుతూ ఉంటూ శివనామస్మరణ చేసి అక్కడ చీకటిగా ఉండడంతో అక్కడే ఉన్నటువంటి ఒక దీపం, అక్కడ ఉన్నటువంటి నెయ్యిని అందులో పోసి తన యొక్క ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాన్ని చింపి దానితో ఒత్తిని చేసి ఆ దీపాన్ని వెలిగించి ఆ దీ ఆ దీపపు వెలుగులో శివనామస్మరణ చేస్తూ శివా నన్ను రక్షించు రక్షించు అను ఉండడం చేత అలా అతను తెలియకుండా శివరాత్రి రోజు ఈశ్వరుని వద్ద దీపాన్ని వెలిగించి శివనామస్మరణ చేయడం వల్ల కళింగ దేశ రాజుకి తర్వాత జన్మలో కళింగ దేశ రాజుకి కొడుకుగా అతను జన్మించినట్టుగా, అలా జన్మించిన తర్వాత అతనికి పూర్వజ్ఞానము కలిగి అతను ఆ రాజ్యంలో ప్రతిరోజు ప్రతి శివాలయంలో దీపారాధనలు వంటివి అతను జరిపించి విశేషంగా శివరాత్రి రోజు ప్రతి శివాలయంలో దీపారాధన అభిషేకాలు వంటివి ఆయన రా రాజుగా ఉన్నప్పుడు జరిపించడం చేత అతను ఈశ్వరుని యొక్క ప్రీతి పొంది ఈశ్వరుని యొక్క కృపచేత ఉత్తర దిక్కుకు అధిపతి అయి కుబేరుడు అయ్యాడని, కుబేరుడు ఈశ్వరుని యొక్క ఆధీనంలో ఉంటాడని, ఈశ్వరుడికి చాలా ఈ ఈశ్వరు ఈశ్వరుడు వల్లే ఆయన ఆ స్థానాన్ని పొందాడని మనకి శ్రీనాథుడు కాశీఖండంలో చెప్పినటువంటి ఈ కథ కూడా శివరాత్రి రోజు స్మరించుకోవడం, తెలుసుకోవడం, శివరాత్రి యొక్క విశిష్టత తెలుసుకుని ఆ రకంగా ఆ రాత్రి శివరాత్రిలో ఉన్నటువంటి నాలుగు జాములలో విశేషంగా దీపాలు వంటివి పెట్టి దీపారాధన వంటివి చేసి ఆ రోజు జాగరణ ఉపవాసం వంటివి చేయడం చాలా ఉత్తమం అని తెలియజేస్తూ మరొక్కసారి ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.